హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? సో ఇక్కడ ఇది వ్లాగ్ వచ్చేసి మరో 3 డేస్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఎలా గడిచింది అనేసి. అండ్ మేము ఫైనల్ డెసిషన్ ఏది వచ్చేసాం ఏంటని లాస్ట్ వీడియోలో ఏం చెప్పాను. సో కొంచెం కష్టమవుతుంది కదా, ఒకసారి డైరెక్ట్గా ఆటోలో వెళ్ళి రావచ్చు అనేసి అనుకున్నామన్నా కదా. సో లాస్ట్ వీడియోలో ఏమైందంటే లాంగ్ రూట్ నుంచి వెళ్ళడం వల్ల దాదాపుగా 500 వరకు అయిందండి ఎవ్రీడే అయితే. సో నెక్స్ట్ డే దాని నెక్స్ట్ డేనే మా ఓనర్ అంకుల్ షార్ట్ కట్ ఉంది అలా వెళ్ళమని చెప్పారు. సో ఇక్కడ షార్ట్ కట్ రూట్ నుంచి తీసుకువెళ్ళారు. షార్ట్ కట్ అంటే నేను ఎంతో దగ్గర అంటే కొంచెమన్నా రీడింగ్ తక్కువ అవుతుంది ఏమో అనుకున్నాము. అట్లీస్ట్ 150 వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి ఆబ్వియస్లీ 200 పైనే అవుతుందిలే అనుకున్నాను. సో అలా అనుకుని స్టార్ట్ అయిపోయామండి. ఇంకా మార్నింగ్ అయితే నేను మిన్ను పిల్లలకైతే ఫ్రూట్ తినపెట్టేస్తున్నాను ఆటోలోనే. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏమైందంటే మిన్నుకి వెళ్ళిన తర్వాతకి తినపెడతాను, తిన్న తర్వాతకి పడుకుంటాడు. కన్నయ్య అయితే వాళ్ళకి 9కి ఏమో షార్ట్ బ్రేక్ లాగా ఉంటుందంట, అప్పుడు తింటారంట. సో లాస్ట్ అయితే ఏంటంటే లాంగ్ రూట్ నుంచి 250 అలా అయింది అనుకుంటా, సేమ్ 200 అయిందండి షార్ట్ కట్. అంత ఎర్లీ మార్నింగ్ ట్రాఫిక్ లేకుంటేనే అసలు ఎంత అలసిపోయామంటే. ఇప్పుడు మిన్నుకైతే నేను బ్రేక్ఫాస్ట్ తినపెట్టేస్తున్నాను, పెడుతున్నాను తనకి. తిన్నాడు, తినేసి పడుకున్నాడు. ఇంకా ఇక్కడ స్కూల్ కూడా అయిపోయింది, హాఫ్ డే కదా, మండే నుంచి ఫుల్ డే అండి. సో ఎగ్జాక్ట్గా 10:30కి అయిపోయింది. మంచిగా అందరూ వాళ్ళ క్లాస్ వాళ్ళందరూ క్లాస్ టీచర్ ఇలా తీసుకొని వస్తారు. చెప్పాను కదా, యాజ్ it is parents అయితే పేరెంట్స్, ఆటో, వ్యాన్ అందరికి ఇలా డివైడ్ చేసి ఇస్తారు. సో వచ్చేటప్పుడు అయితే 200 అలా అయింది కదా. వెళ్ళేటప్పుడు ఇంకెక్కువ ఉంటుందండి ట్రాఫిక్, ఎందుకంటే సిగ్నల్స్ పడిన ప్రతిసారి కొంచెం రీడింగ్ ఎక్కువనే ఉంటుంది కదా, పెట్రోల్ ఎక్కువ అవుతుంది కాబట్టి. సో ఆ విధంగా అయితే నేను ఇంకా ఇదే నేను ఆల్రెడీ గెస్ చేశాను, ఇది ఇంత ఎర్లీ మార్నింగ్ ఎవరు లేకుంటేనే 200 అంటే ఈజీగా ఇప్పుడైతే 300 అవుతాయి అనుకున్నాను. సేమ్ తిను కూడా నాకు పరిచయం అయిందండి, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఇంకా ఈసారి ఇద్దరం వ్యాన్లో వచ్చాము. మేమే దూరం అంటే మాకంటే ఎక్కువ దూరము. మన ఇంటికి వచ్చేసి 1.5 అవర్ జర్నీ పడుతుంది, 1 అవర్ అలా పడుతుంది. కొంచెం ట్రాఫిక్ అటు ఇటు గల్లీలంగా వచ్చేస్తే తనకైతే 2 అవర్స్ పడుతుంది. బట్ వాళ్ళు రూమ్ షిఫ్ట్ చేయాలంటే ఉన్న ప్లేస్ నుంచి చేయలేము, వాళ్ళు కూడా చూస్తామని ఇదే ఆటోలో అలా మాట్లాడుకొని అలా వెళ్ళారు. వాళ్ళకైతే ఎవ్రీడే 700 అలా పడుతుందంట. ఇంకా మాకు దిగిన తర్వాతకి 280 కాదండి, లాస్ట్ 250 ఏమో పడింది లాస్ట్ టైం. ఇప్పుడైతే 320 రూపీస్ ఏమో పడినాయి అనుకుంటా. సో ఇదంతా వర్కౌట్ అయ్యేలాగా లేదు. సో నాకైతే ఒక 2-3 డేస్ ఆటోలో వెళ్ళిన తర్వాతకి ఆటోను కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించి వేస్ట్ అనిపించిందండి.
బజ్ బజ్
ఆటో అయితే మేము వద్దనుకున్నాం. బట్ ఈ 2 డేస్ అయితే ఇంకా ఇదే రోజు లాస్ట్ అనుకున్నాము.
బజ్ బజ్.
ఇంకా ఇది వచ్చేసి ఫ్రైడే రోజు తినేసి హాయిగా ఇలా పడుకుంటాడు మిన్ను అయితే. అస్సలు విసిగియట్లేడండి, బంగారం మా పిల్లలైతే. ఫుడ్ విషయంలోనైనా అస్సలు సతాయించలే. పక్కన కూర్చున్నారు, అది వాళ్ళైతే షాక్ అయిపోయారు మిన్నుని ఎంత చక్కగా తిని పడుకుంటున్నారు, ఎంత డిసిప్లిన్గా అనేసి. తను కూడా అంత ఎర్లీగా రావాలి, ఇంట్లో వంట చేసుకోవాలి అంటే కష్టం కదా. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మిన్నుని వదిలేసి వెళ్ళేదాన్ని. బట్ ఇంకా నాతోటి పట్టు తీసుకురావడం కొంచెం ఇబ్బంది. అది చెప్పిన అర్థం కాదు, కొంత అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది కానీ లైట్ అనిపించింది. ఇంకా నాకు మిన్నుని అస్సలు లేపాలనిపించలేదు. 10:30 అలా అవుతుంది. మళ్ళీ అక్కడ పిల్లలు అందరు వెళ్ళిపోతారు, మళ్ళీ మేడం కాల్ చేస్తారండి, ఇంకా రావట్లేదు ఏంటి అనేసి. ఇంకా షూస్ వేసి ఎత్తుకొని తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాను. బట్ ఎత్తుకునేసరికి మిన్ను అయితే లేసాడు. ఇంకా అంతే తీసుకొని వెళ్ళాము. అయితే ఈరోజే లాస్ట్ అండి. ఒక 3 డేస్ అయితే ఆటోలో వచ్చాము. ఇంకా ఆటో వద్దనుకున్నాము, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంత్లీ అలా చూసుకున్న మంత్లీ 12,000 అవుతుంది ఆటోకే. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి వర్షాకాలము అండ్ నెక్స్ట్ వచ్చేసి వింటర్ కదా, సైడ్ నుంచి చలి ఎక్కువగా వస్తుందండి, బాగా చల్లగా. అండ్ చలి అయితే చలి పెడుతుంది, లేదంటే డస్ట్ అయితే డస్ట్ వచ్చి ఐ ఇన్ఫెక్షన్ లాగా అవుతుంది మా పెద్ద బాబుకి. అదొక మెయిన్ రీజను. ఇంకోటి ఏంటంటే ఒక్కడే లోన్లీగా ఫీల్ అవుతాడు ఆటోలో, ఒక్కలంటే కష్టం కదా, మళ్ళీ ఫీల్ అవుతూ ఉంటాడు. చాలా రీజన్స్ ఉన్నాయి, వద్దు అనిపించేసి ఇంకా ఆటో అయితే రాలేదు. ఇది వచ్చేసి సాటర్డే రోజు లాస్ట్ డే అన్నట్టు, ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు, ఫుల్ డేకి ఇవ్వలే. ఆయన అప్పటి వరకు మేము కూడా వెయిట్ చేయలేము కదండి, ఏమంటారు కదా, ఫుల్ డే అయితే వెయిట్ చేయలేము. 2:30 3కి అలా అయిపోతుంది, అప్పటిదాకా ఉండని ఇవ్వరు. ఇంకా సాటర్డే రోజు అందరము మా హస్బెండ్ వచ్చారు. ఇంకా తను పరిచయం అని చెప్పాను కదా, ఒక ఆమె, ఒక మేడం వాళ్ళ హస్బెండ్ వచ్చారు, మా హస్బెండ్ వాళ్ళ హస్బెండ్ అసలు ఏంటి ప్రాబ్లం, ఎట్లా సొల్యూషన్ చేసుకుందామని చాలాసేపు ఆ 2 అవర్స్ మాట్లాడుకున్నారండి. ఇంకా అయితే 10:30 అలా అయిపోయింది. సో ఇంకా పిల్లలు కూడా ఈరోజు అయితే కొంచెం ఏంటో 10:30 అయినా రాలేదు. ఇంకా మేము మాట్లాడుకుని వాళ్ళు అయితే రూమ్ షిఫ్ట్ చేసే ఆలోచన అయితే లేదు.
అట్టనే ఉండాలి.
మేము అనుకున్నాం కానీ చాలా అసలు ఏమవుతుందో ఏమో, ప్రజెంట్ అయితే 1 మంత్ అయితే వెళ్ళాలి కదా, అంత ఈజీ కాదు కదా రూమ్ షిఫ్టింగ్ అనంగానే అనేసి మాట్లాడుకొని కొన్ని కొన్ని సజెషన్స్ అయితే తీసుకున్నామండి, ఎలా ఏంటి అనేసి అయితే మాట్లాడుకున్నాము.
రా రెండే అగో. పెళ్ళి అయిందా?
ఎందుకంటే వాళ్ళ బాబు సేమ్ క్లాస్ అండి ఇద్దరు, మాకన్నా వన్ ఫస్ట్ క్లాసే ఏ సెక్షన్ ఇద్దరు, పోనీలే వేరే సెక్షన్ అన్నట్టు కూడా కాదు, వెనక బెంచే. సో మనకు కూడా అవసరం ఉంటుంది ఇలా అందరితో కొలీగ్స్తో అంటే ఫ్రెండ్షిప్ చేసుకోవడము, కన్నయ్యకైనా మాకైనా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా ఉండడం బెటర్ కదా.
అక్కడ పోయినాక తెచ్చుకోవాలి. చలో భయాలు శ్రీధర్.
ఒకరి ప్రాబ్లం ఒకరం అంటే మన ప్రాబ్లం మనం సొల్యూషన్ తీసుకోలేనప్పుడు ఇలాంటి వాళ్ళతో కలిస్తేనే దానికి ఒక సొల్యూషన్ వచ్చేస్తుందని ఒక 2-3 ఐడియాస్ అయితే చెప్పారండి వాళ్ళు.
ఆగో పిల్లోడు వస్తే ఆ యశ్విన్ని బాయ్ చెప్పి పోదాం.
మనం అలా చేద్దాము, సపరేట్ వెహికల్ మాట్లాడుకుందాం, ఆటో అయితే వద్దు, పిల్లలకి జలుబు కోల్డ్ అంటే జలుబు దగ్గులు ఫీవర్లు అలాంటివి వస్తాయి అనేసి అలా అయితే మాట్లాడుకున్నాము.
కవర్లో పెట్టకపోయినా సర్లే.
ఫైనల్గా ఏమవుతుందో సండే రోజు ఈవినింగ్కి ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోతుంది.
ఆ కవర్ అందులోనే పెట్టు.
మండే రోజు మార్నింగ్కి తెలిసిద్దండి. చూడాలి ఎలా వెళ్తారు, స్కూల్ బస్సులో పంపుదామా మనం సపరేట్గా మాట్లాడుకుందామని ఫోన్ నెంబర్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకొని ఒక ఫైనల్ డెసిషన్ అయితే సండేకి అయితే వస్తుంది అనుకున్నాము. సర్లే అనేసి ఇంకా వాళ్ళు అటు వెళ్ళిపోయారు, మేము ఇటు వెళ్ళిపోయాము. ఇంకా నేనైతే లాస్ట్ కదా, నెక్స్ట్ డే మండే నుంచి అయితే వచ్చేదైతే లేదు. అందుకనేసి ఇక్కడ 2 బీచెస్ ఉన్నాయండి. మార్వు బీచ్ ఉంది, అక్సా బీచ్ ఉంది. లాస్ట్ టైం అక్సా బీచ్కి వెళ్ళినప్పుడు మా కన్నయ్యని తీసుకు వెళ్ళలేదు, ఈసారి తీసుకెళ్దాం అనేసి ఫస్ట్ అయితే చూడని బీచ్కి వచ్చాం. పక్కనే లెఫ్ట్ రైట్ రూట్స్ ఉన్నాయి కదా, రైట్కి అయితే మార్వు బీచ్ అని ఒకసారి చూద్దామని వచ్చాను.
సరేలే, పోతాడు. గోల్డెన్ అదేనా? అదేనా?
ఇక్కడికి వచ్చిన తర్వాతకి నాకు అర్థమైంది గోల్డెన్ పగోడా ఉందండి.
కోసిని ఇంత దూరం వచ్చినావా?
మేము Mumbai కి వచ్చిన కొత్తలో first time meditation centre, Vipassana meditation centre అంటారు, ఫేమస్ అది.
స్కూల్ దగ్గరలేగా golden pagoda. ఇకనా?
అంటే మెడిటేషన్ బాగా ఇష్టపడి బాగా చేసే వాళ్ళకైతే సో తెలుస్తుందండి. మన మెడిటేషన్ సెంటర్లోనే విపాసన మెడిటేషన్ సెంటర్ అనేది చాలా ఫేమస్. మేము లాస్ట్ టైం వెళ్ళినాము, అది ఇది సేమ్ రూటే అండి. అసలు అక్కడ గోల్డెన్ పగోడా, అది గోల్డెన్ ఆర్చ్ లాగా కనిపిస్తుంది కదా, అదే ఇది. మనకి బోట్ ఎక్కినామంటే అదే. అరే అసలు ఎక్కడి నుండో ఎటో పోయి మళ్ళీ ఇదే రూట్కు చేరినాం అనిపించింది. చాలా బాగుంటుంది మెడిటేషన్ సెంటర్.
చూడు.
మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైనా వెళ్ళాలి. ఈసారి అయితే ఏంటంటే అనుకోకుండా ఏం కాదు, టైం ఉంటుంది, కాసేపు అటు ఇటు బీచ్ చూద్దామని వచ్చాం. కానీ అబ్బా జుట్టు అయితే ఎట పిచ్చి పిచ్చిగా అయిందండి, ఫుల్ గాలి వస్తుంది. అదే చూయించుకొని నెక్స్ట్ అయితే అక్సా బీచ్ కాడ ఇక్కడికి వచ్చేసాము. ఇది కన్నయ్య చూడలేదనేసి. సో మీకు విషయం తెలుసా, బీచ్ అంటే సముద్రాలు ఎప్పుడైనా ఆఫ్టర్నూన్ 1-2 ఓ క్లాక్కి ఫుల్ వచ్చేస్తాయి. అది డే అంతా ఒకలాగా ఉంటాయి, ఆఫ్టర్నూన్ టైంకి ఒకలాగా ఉంటాయి. ఇక్కడ చూడండి, లాస్ట్ వీడియో మీరు చూస్తే అర్థమైపోతుంది ఎంత ముందు దాకా వచ్చాయంటే. వాటర్ కనిపిస్తుంది కదా. మేమైతే ఆ బీచ్ ఈ బీచ్ చూసుకునేసరికి ఆల్మోస్ట్ 12:30 అలా అవుతుంది కదా.
విన్ను ఇట్రా.
1 to 2 మధ్యలో సముద్రాలు ఎప్పుడు కూడా ముందుకు వచ్చేస్తాయి. అసలు ఆల్మోస్ట్ మనం ఊహించినంత ముందుకు వచ్చేస్తాయి. అందుకే సముద్రం దగ్గర ఉండే వాళ్ళు మ్యాక్సిమం ఏంటంటే షాప్స్ దగ్గర దగ్గర పెట్టిన వాళ్ళు ఓపెన్ చెయ్యరు ఆ టైంకి, కొంచెం కాస్త ఆగినాక ఓపెన్ చేస్తారు.
షూస్ తడుస్తాయి వజ్ర.
ఇదో చూడండి, మేము వెళ్ళిన తర్వాతకి కూడా ఇంకా చాలా ముందుకు వచ్చాయి. మేమైతే ఇంకా డైరెక్ట్గా అయితే అక్కడ ముందు రాళ్ళు ఉంటారు, రాళ్ళ పైన నిలబెట్టాము.
వరకు ఉంది మావయ్య, అక్కడి వరకు ఉండదు అసలు.
లైఫ్లో ఫస్ట్ టైం అండి సముద్రాన్ని ఇంత దగ్గర నుంచి చూడడము, బాగా థ్రిల్లింగ్ అనిపించింది. ఎన్ని బీచ్లోనో ఇప్పటికే మేమైతే ఒక 6-7 బీచెస్ చూసాము. జూహు బీచ్ అని ఇంకా చాలా బీచ్లని, ఇంకా ఎన్ని ఉన్నాయి అవన్నీ ముంబై నుంచి వెళ్ళిపోయేసరికి అన్ని రకాల బీచ్లు మ్యాక్సిమం చూసి వెళ్ళిపోవాలి.
బాల్ వచ్చిందా?
ఎందుకంటే ఇంకా మన సైడ్ చాలా తక్కువ కదండి, తెలంగాణ సైడ్ అయితే అసలు ఉండనే తక్కువ.
బాల్ వచ్చిందిగా.
నాగార్జున సాగర్ అదొక్కటి పక్కన పెడితే అసలు ఇలా ఉండదు. ఆంధ్ర అయితే వైజాగ్ అలా ఉంటుందిలే కానీ అందరు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ రాళ్ళపైకి వచ్చేసాము. అంతలా వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఇంకొక అక్కడి నుంచి వాళ్ళు బీచ్ మ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పేశారు ఇంకా హాఫ్ అన్ అవర్లో మొత్తం ముందుకు వచ్చేస్తుంది సారు అని. అబ్బా అసలు ఇది ఎక్కడుందో లాజిక్ అని. వీళ్ళైతే ఏకంగా సముద్రంతో ఆ బాల్ ఆట ఆడుకుంటున్నారు. ఆ బాల్ వేస్తూ ఉంటే అది సముద్రం ముందుకి నెట్టుకొని వస్తుంది. అక్కడ లాస్ట్ నుంచి చూసారు కదా, ఇక్కడ లాస్ట్ ఈ స్టోన్స్ కూడా మునిగిపోయాయి. ఇవన్నీ షాప్స్ అండి, ఇవన్నీ ఇప్పుడు తీయరు. 2:30 3 o'clockకి తీస్తారు అన్నట్టు. నైట్ 12 వరకు కూడా ఉంచుతారు అన్నట్టు. సముద్రం దగ్గర షాపులు, ఇవన్నీ షాప్స్ ఇప్పుడు ఓపెన్ అయితే అస్సలు చేయరంట. ఆఫ్టర్ 2:30కి అట్లా ఓపెన్ చేస్తారు అన్నట్టు. ఇంకా నాకైతే భయం వేసింది. అటు సైడ్ లాస్ట్ చూడండి, ఆ స్టోన్స్ ముందు మేము నిలబడిన ప్లేస్ కూడా మొత్తం అలలు ఫుల్గా కొట్టేస్తుంది. ఏముందండి అంత ఎత్తుకు ఎప్పుడైనా సముద్రం అంటే అలా లేసింది అనుకోండి అంత లాక్కెళ్ళిపోతుంది. అమ్మో వెళ్ళిపోదాం పద మనం ఇంకా వద్దు అనేసి భయమైంది. కాసేపు ముందు అలా ఆడుకున్నాము అంతే, ఎక్కువసేపు ఇంకా జస్ట్ 5 minutes. Water ఘోరంగా ముందుకు అది చూడండి ఎంత ముందుకు ఇలానే స్లోగా స్లోగా అసలు వచ్చినట్టు కూడా అనిపించదు, అంత స్లోగా స్లోగా వచ్చేసింది. నెక్స్ట్ అక్కడి నుంచి ఆ 2 బీచ్లు చూసుకున్నాము. మధ్యలో ఒకటి లోటస్ పార్క్ ఉందండి, అది కూడా చూసుకుందాం అనుకున్నాం. కానీ ఈ లోపు మేము అనుకున్న పని ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ బ్యాంక్లో కొలీగ్ తెలిసిన వాళ్ళ అపార్ట్మెంట్లో ఒక 2-3 ఫ్లోర్స్ దగ్గర ఉన్నాయంటే. ఇది వచ్చేసి కన్నయ్యకి అలాగే మా హస్బెండ్కి మిడ్లో ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ అయితే దిల్సుఖ్ నగర్కి ఎల్బీ నగర్ ఎలానో అలా అన్నట్టు. సో అటు ఇటు మా బాబుకి మా హస్బెండ్ కొంచెం దగ్గర ఉంటే సర్లే మనం ఏదనేది రేపు కన్ఫర్మ్ అయినా మనం చేసే ప్రయత్నాలు చేయాలి చూద్దామని వచ్చాము. ఆల్మోస్ట్ 25 ఫ్లోర్స్ ఉందంట. ఆ ఫ్లోర్స్ చూస్తే అది కూడా మళ్ళీ ABCDEF, ఈ మళ్ళీ ఈఎఫ్లోనే ఫర్ ఎగ్జాంపుల్ బి బ్లాక్ చూసుకున్నాం అనుకోండి, BA BC BD BF అలా ఉన్నాయండి. వామ్మో అవి కళ్ళు అసలు ఒకలాగా అయిపోయింది. వీళ్ళు ఖాళీ చేస్తారంట, ఇంకా వెకేట్ చేయలేదు ఓనర్సే వీళ్ళు. వీళ్ళు వెకేట్ చేస్తే ఇలా ఉంటుందని ఫస్ట్ అయితే చూపించారు. ఇందులోనే ఉందాము. ఇది వచ్చేసి 17th floor, ఒకవేళ ఉంటే ఎలా ఉంటుంది అనేసి. అక్కడ అసలు నాకు ఒక్కటైతే చెప్తానండి, ముంబైలో అసలు ఉండడం అనేది దారుణం. ఈ రూమ్స్ చూడండి, మేము ఉండేదానికే ముంబైలో షెల్ఫ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయకూడదు, అది మర్చిపోతే. రూమ్ అండి, రూమ్స్ ఇప్పుడు మేము ఉండే రూమ్కి హాఫ్ ఉన్నదండి. మేము ఉండే రూమ్ కొంచెం హాల్ అయినా పర్లేదు, ఇది హాల్ అయితే బాత్రూమ్ ఉన్నట్టే ఉంది. బాత్రూంలో కొంచెం ఎక్కువగా ఇది హాలు చూసారు కదా, ఇంతే హాలు, ఇంత హాలు.
పోనీ ఇది ఏమన్నా రెంట్ తక్కువ ఉందంటే అది కూడా లేదు, 28,000. అసలు అదేం అర్థం అవట్లేదు. వాళ్ళు సామాన్ పెట్టిర్రు కదా, ఆల్రెడీ లివింగ్ ఉన్నారు కాబట్టి. అలా కాదు, ఎంటీ ఫ్లోర్ చూపించండి, ఏదైనా మొత్తం ఖాళీగా ఉన్నదంటే, అంటే అసలు ఎవరు మనుషులు అలా లేని చూపించమంటే 13th ఫ్లోర్కి తీసుకెళ్లారు. ఎందుకంటే మనకు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది కదా ఆ ఫ్లోర్స్ 30 అంటే పోయామా. ఇది కూడా వీళ్ళు జస్ట్ వెకేట్ చేస్తారంట, అంతా ప్యాక్ చేసుకున్నారు. ఓకే, అర్థమైంది. అంత బాత్రూమ్ అయితే చిట్టు పొట్టి, ఇక కిచెన్కి అయితే ఒక షెల్ఫ్ ఉండదు. దీనికన్నా మేము ఇప్పుడు ఉంటున్న రూమే బెటరు, కనీసం పిల్లలు హాల్ రూమ్లో ఆడుకోవడానికైనా ఉంటుంది అట్లీస్ట్ అనిపించింది. అసలు బాల్కనీ అయితే మాదే, మేము బట్టలు ఆరేసుకోవడానికి ఇబ్బంది ఉందంటే మా దాంట్లో సగం ఉంది. నాకు తెలిసి గట్టిగా ఒక బెడ్షీట్ ఆరేస్తే అదే నిండిపోతుంది అదంతా, అదే బట్టలు ఆరేసుకోవడము. రోజు రోజు వేసుకున్నా కూడా ఆరడానికి ఉండదు. ఇదంతా కాదు ఎంటీది చూపించామంటే ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా అయితే ఇది 23rd floor అండి. ఇది చూపించారు. అస్సలు ఏంటండి ఏమన్నా నాకు నచ్చలే, నాకు ఇంకా భయం పట్టుకుంది రూమ్ షిఫ్టింగ్ అంటే. మాకు ఉన్న సామాన్లన్నీ my packing చేసి ఆల్రెడీ మూలకు పడ్డాయి. ఆ మూలకు పడిన సామాను కూడా పెట్టుకోవడానికి లేదు ఇక్కడ. Mumbai కి వచ్చేవాళ్ళు ఎప్పుడైనా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నేను చెప్తున్నా, ఒక అసలు ఏమొద్దు, బెడ్ వద్దు, ఒక బెడ్డు, ఒక నలుగురు మనుషులు ఉంటే 4 ప్లేట్లు, వండుకోవడానికి 2 గిన్నెలు, అంతకు మించి తెచ్చుకోకండి. ఫ్యాన్లు కూడా వాళ్ళే ఇస్తారు కాబట్టి. ఇది ఒక్క సెల్ఫ్ పైన ఇచ్చారు అది స్టోర్ చేసుకోవడానికి ఏమన్నా సామాను. ఎంత ఉందని చూస్తే అది ఎంత లేదండి, గట్టిగా రెండు డబ్బాలు పెద్దవి పెట్టుకుంటే నిండిపోతుంది. వాటర్ స్టోరేజ్కి పైనుంచి ఇలా ఉంది అంత, అంటే మనం కింద పడడానికి అలా ఏం లేదు. కానీ నాకైతే నచ్చలేదండి. రేటు కూడా మనకి ఫిక్స్డ్ అన్నట్టు 28,000. ఇంకా బ్రోకరేజ్ ఉంటే వాళ్ళకి ఒక 1 మంత్ అడ్వాన్స్ ఇవ్వాలి. ఇది తెలిసిన వాళ్ళు, డైరెక్ట్ ఓనర్ త్రూ వెళ్ళాం కాబట్టి. కానీ నాకు మనసు ఒప్పట్లేదండి. మేము అనుకున్నది సండే రోజు ఈవినింగ్ ఫైనల్ అవుతుంది అని చెప్పిన కదా, అది ఓకే అయితే రూమ్ ఏం షిఫ్ట్ చేయమండి. అస్సలు బాగాలేదండి. మళ్ళీ ఇప్పుడు రూమ్ షిఫ్టింగ్కి ఒక 1 lakh అవుతుంది ట్రాన్స్పోర్ట్కి అంతా. వీళ్ళకి ఒక 1 అవర్ ఇవ్వాలి, మళ్ళీ అంటే ఒక 1 మంత్ తీయాలి, మళ్ళీ 3 మంత్స్ అడ్వాన్స్ ఇవ్వాలి. 28 28 28 చూసుకోండి ఎంత ఖర్చు ఉంటుంది. మేము ఉండేది సరేలే పోనీ ఒక 3-4 ఇయర్స్ కూడా ఉండము. మరి ఇది ఒక్క ఇయర్ గడిస్తే ఎప్పుడు ట్రాన్స్ఫర్ అవుతామో ఏమో తెలియదు. అసలు వామ్మో, నాకైతే గుండె దడ వచ్చింది, భయం పట్టుకుంది, ఏమవుతుందో ఏమో అనేసి. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ తోటి ఇదేనండి ఎప్పటికీ. కానీ ఇది ఫైనల్గా చూడండి, ఇది హాలు, ఇంత చిన్న హాలు ఎక్కడ అండి. అంటే మనం సరేలే ఎలానైనా అడ్జస్ట్ అవుతాం, ఎవరు చుట్టాలు వచ్చే వాళ్ళు లేరు, ఏం లేదు. కానీ రెంటు మళ్ళీ మెయింటెనెన్స్ చాలా పడుతుంది ఎవ్రీ ఇయర్. అవంతా చూసి తలనొప్పి వచ్చి డైరెక్ట్గా అయితే ఇంటికైతే వచ్చాము. మేమున్న అపార్ట్మెంటే బెటర్ అనిపించింది నిజంగా. మేమున్న అపార్ట్మెంట్ 25,000, బట్ ఓనర్ మంచి వాళ్ళు, అంటే ఓనర్ కొంచెం పాపులర్ ఉంది కాలనీలో. మా ఓనర్ పేరు చెప్తే ఎవరైనా భయపడాల్సింది, మంచిగా చూసుకుంటారు. మన తెలుగు నుంచి వచ్చామంటే. ముందు చూడండి ఎంత బాగుంది పీస్ఫుల్గా. అండ్ పిల్లలు, మా పిల్లలు ఎస్పెషల్ ఆడుకోవడానికి హాల్ పెద్దగా ఉంది. సో అదంతుంది ఇవన్నీ. ఇప్పుడు మిన్న అయితే పాపం పడుకొని దింపగానే ఏడ్చాడు. ఈ రోజుతోటి ఇంకా కథం. మా పిల్లలు అయితే భలే అలసిపోయారు. ఈరోజైతే నాకు కూడా దాహం, వాటర్ చుక్క తాగలే, పెదవులు డీహైడ్రేట్ అయిపోయాయి. ఇంకా ఎప్పుడో ఈ మధ్యలోనే సిక్ అయిపోయేలాగుంది పిచ్చి పిచ్చిగా. మొత్తానికైతే ఇంటికి వచ్చేసరికి 4:30 అయిందండి. లంచ్ చేయలే, ఇప్పుడు వచ్చి మళ్ళీ అన్నం తినాలి. తీసుకుపోయిన బాక్స్ కూడా తినడానికి ఛాన్స్ లేకుండే మాకు. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్.